అందరికీ నమస్కారం. ఏదైతే నిన్న అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఇష్యూ గురించి మాట్లాడడం జరిగింది. మరి ఈ యొక్క ఇష్యూలో భాగమైన పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించిన, మరి దీనిపై ప్రెస్ మీట్ పెట్టి రాత్రి మరి తన హుందాగా నాకు తప్పు జరిగిపోయింది, తెలిసో తెలియకో తప్పు జరిగిపోయింది, మరి నన్ను క్షమించండి అని చెప్తారనుకుంటే, లేదు నేను తప్పే చేయలేదు, నా వల్ల ఎలాంటి తప్పు జరగలేదు అని పోలీసులే మిస్టేక్ చేసిరు, పోలీసులే తప్పుడు ఇన్ఫర్మేషన్ ముఖ్యమంత్రి గారికి ఇచ్చిరు అని ఇంకా ఆ తప్పుని కప్పిపుచ్చుకే ప్రయత్నంలోనే అల్లు అర్జున్ గారు ఉన్నారు. ఇంత జరిగినాక కూడా ఒక ఫ్యామిలీ, ఒక తల్లి నష్టపోయింది, ఒక అబ్బాయి హాస్పిటల్లో ఐసీయూలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా ఇంకా తప్పుని దాచుకోవాలి, మేము ఇదే కంటిన్యూ చేస్తామనే ధోరణిలో ఈ అల్లు అర్జున్ అనే వ్యక్తి ఉండడం చాలా బాధాకరం. ఎందుకంటే మేము ఈ యొక్క సంఘటన జరిగినాక నెక్స్ట్ డే నుండి మేము ఎన్నో ప్లాన్ చేసుకున్నాము, మేము బీహార్లో చేసుకున్నాము, మేము ఆంధ్రప్రదేశ్లో చేసుకున్నాము, మేము ముంబైలో చేసుకున్నాము, మా ఈవెంట్స్ చాలా మేము క్యాన్సిల్ చేసుకున్నాము అని చెప్పి ఏదైతే అల్లు అర్జున్ గారు మాట్లాడుతున్నారు. మరి ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా మీరు ఢిల్లీలో మీరు thank you Delhi అని ఒక ఈవెంట్ పెట్టి ఆ ఈవెంట్లోనే కదా మీరు రేవంత్ రెడ్డి గారి ఏమంటారు పేరుని మర్చిపోయింది. మరి ఆ ఈవెంట్ మీరు ఈ యొక్క సంఘటన జరిగినాకనే చేశారు కదా. మరి ఇలాంటి సంఘటన జరిగినాక కూడా నేను బాధలో ఉన్నాను, నేను ఎలాంటి సక్సెస్ మీట్లు చేసుకోలేకపోతున్నానని మీరు ఎందుకు అట్లా అబద్ధాలను ఇంకా తప్పుని కప్పిపుచ్చుకుంటానికి ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడతారని మేము ఈ ఒక వీడియో ద్వారా మిమ్మల్ని అడగదలుచుకున్నాము. అదే కాకుండా మీరు ప్రతిదీ గవర్నమెంట్ పోలీసులు, గవర్నమెంట్ పోలీసు, నేను చేతే ఊపలేదు. ఆర్టీసీ ఎక్స్ రోడ్ నుండి మీరు సంధ్యా థియేటర్ ఎంట్రన్స్ వరకు మీరు కార్లో నుండి రూఫ్ తీసి మీరు వేవ్ చేసుకుంటూనే వచ్చారు. మరి నేను జస్ట్ యార్డ్స్ దూరంలోనే నేను వేవ్ చేశానని మీరు మాట్లాడుతున్నారు. ఇలా ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడతారు? ఒక ప్రాణం పోయినా కూడా మీకు కొంచెం కూడా జాలి లేదా? మీరు ఇంత కఠినంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? ప్రభుత్వాన్ని బద్నాం చేసే కార్యక్రమం మీరు ఎందుకు చేస్తున్నారు? ఇకనైనా మార్చుకొని మీ యొక్క తప్పుని ఎన్నిసార్లు మీరు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసినా ఖచ్చితంగా ప్రభుత్వం నిర్దోషి ఎవరో దోషులు ఎవరో ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని వారికి ఖచ్చితంగా శిక్ష అనేది చేస్తుందని నేను హెచ్చరిస్తున్నాను. ఇలాంటివన్నీ మానుకోవాలి. సినీ ఇండస్ట్రీ కూడా అభిమానులను పట్టించుకునే హీరోలు కావాలి, కానీ ఇలా అభిమానులు పొరపాటున చనిపోతే వారి చావు కారణమైన వాళ్ళు కూడా మేము తప్పించుకోవాలన్న ప్రయత్నంలో ఉన్న ఈ హీరోలను ప్రజలు కూడా గమనించండి. ఇలాంటి అభిమానులు కానీ ఎవరైనా కానీ ఇలాంటి హీరోలను ఎంకరేజ్ చేయొద్దని నేను తెలియజేస్తున్నాను.